చాలామంది మాకు నిద్ర పట్టట్లేదు, నిద్ర పట్టడానికి కొన్ని టిప్స్ చెప్పండి అని అడుగుతూ ఉంటారు. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ నిద్రలోకి వెళ్ళడానికి హెల్ప్ అయ్యేవి కొన్ని పాటిస్తే కొంత హెల్ప్ అవుతుంది. మనం చాలాసార్లు చేసే పని ఏంటి అంటే డూమ్ స్క్రోలింగ్. అంటే పడుకునే ముందు ఫోన్ రీల్స్ కానీ ఇవి చూస్తూ ఉంటాం, ఆర్ టీవీ. దానిలో నుంచి వచ్చే బ్లూ లైట్ వల్ల మన మెలటోనిన్ సెక్రీషన్ని డిస్టర్బ్ చేసి పడుకునే పరిస్థితి లేకుండా డిస్టర్బ్ చేస్తుంటుంది స్లీప్ సైకిల్. సో పడుకునే ముందు ఖచ్చితంగా త్రీ అవర్స్ ముందు ఫోన్స్ కానీ స్క్రీన్స్ అనేవి ఆపేయాలి. పడుకుంటున్నప్పుడు రూమ్ మొత్తం కూడా చీకటిగా కనుక ఉంటే బాడీకి సిగ్నల్స్ వెళ్తాయి, పడుకోవాలి అనే టైం అనేది వెళ్ళడం వల్ల మెలటోనిన్ సెక్రీట్ అయ్యి మీకు నిద్ర అనేది వస్తుంటుంది. పడుకునే ముందు వామ్ బాత్ కనుక చేస్తే బాడీ యొక్క టెంపరేచర్ రెగ్యులేషన్కి హెల్ప్ అవుతుంది. పద్దెనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర కనుక రూమ్ టెంపరేచర్ మెయింటైన్ అయినప్పుడు మీకు నిద్రలోకి వెళ్ళడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈవినింగ్ పూట సిక్స్ అలా పర్వాలేదు, కానీ మరీ పడుకునే ముందు కనుక ఎక్సర్సైజ్ చేస్తే it will again disturb your sleep cycle. తినడానికి పడుకోవడానికి కనీసం మూడు గంటల గ్యాప్ అనేది ఉండాలి. పడుకునే ముందర don't engage in any discussion that will make your brain overthink. And coffee అనేవి వీలైతే ఆఫ్టర్ సిక్స్ తీసుకోకుండా ఉంటే మీ స్లీప్ సైకిల్ అనేది డిస్టర్బ్ అవ్వదు. ఈ చిన్న చిన్న కరెక్షన్స్ చేసుకోవడం వల్ల స్లీప్ యొక్క క్వాలిటీని అండ్ టైంని కూడా పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. This is Doctor Priyanka Ansuri, M D general physician and lifestyle medicine expert.